అయితే ఈరోజు సాయంత్రం సమావేశం పెట్టాలని చెప్పి ముందుగా ఉదయం నిర్ణయం తీసుకున్నప్పటికీ సమయం సరిపోతుందో లేదో అందరికీ వచ్చేటువంటి దానికి అవకాశం ఉంటుందో లేదో అనేటువంటి ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకున్నప్పటికీ అంత ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చేసి ఎంత మధ్య మధ్యలో నేను మాట్లాడలేమాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం ఉన్న వాళ్ళని పెట్టాలి

నిర్ణయించినటువంటి నాయకులు మీరంతరం కూడా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో మీరు నిచ్చోపెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు బలం కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి ఉంది చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏదన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరెప్పుడు కూడా మీ గుండెలో నేను నా గుండెలో మీరు ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్నిర్మనించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతింపులు తీసుకుని వచ్చి ఈ స్థాయిలో నిలిచి మీ అందరికీ కూడా పేరు మీ అందరికీ అసలు ఆధారపడి చేయాల్సినటువంటి నాయకులు మీరందరూ కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్నించి ఈ స్థాయిలో నిచోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు భర్తను కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏదోన్నా సరే సత్తుకునేటువంటి విధంగా అవసరమైనప్పుడు अदर కన్సిడరేట్ కూర్చొని నిర్ణయం తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడూ కూడా మీ గుండెల్లో నేను నా గుండెల్లో మీరు